Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నిన్న ప్రసాదం చేసుకొని పందిరి దగ్గరికి తీసుకెళ్తున్నాను కదండి. ఇవి అలసంద గుగ్గుళ్ళు ఉడకబెట్టేసి వీటిని ఇంకా స్టీల్ టిఫిన్లోకి తీసేసుకున్నానండి. తర్వాత కొన్ని పక్కకు తీసి పెట్టేశాను కదండి నైవేద్యము. ఇక్కడ పసుపు గణపయ్యకు పెట్టేసి ఇంట్లో స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించి పూజ చేసేసుకున్నానండి. సాయంత్రం పూజ అనమాట కంప్లీట్ అయిపోయింది. తర్వాత పందిరి దగ్గర వినాయకునికి గరిక, జిల్లెడు పూలు, విడి పూలు, ఆకు, వక్క, కుంకుమ, పసుపు, అగరబత్తీలు, టెంకాయ, దక్షిణ, ప్రసాదం పెట్టడానికి కప్పులు, స్వామివారికి అన్నమాట పూలదండ అందుకు తీసేసుకొని ఇంకా స్వామి పందిరి దగ్గరికి తీసుకెళ్తున్నానండి. నేను, మా అబ్బాయి, మా పాప ముగ్గురం వెళ్తున్నామండి పందిరి దగ్గరికి. సాయంత్రం 6:30 6:45 టయానికల్లా ఇంటి దగ్గర కంప్లీట్ చేసేసుకొని పందిరి దగ్గరికి వెళ్తున్నానండి. ఇక్కడ ఇంకా ఎవరు రాలేదండి, అయ్యవారు అందుకు రాలేదు. 7:30 7 అట్లా వచ్చేస్తారండి, అందరు రావాలి కదా. అయ్యవారికి కూడా చాలా వినాయకుళ్ళు ఉంటారు కదండి, అక్కడంతా పూజ చేసుకొని వచ్చేసరికి లేట్ అవుతుందండి. చూడండి గణపయ్య ఎంత పెద్దగా ఉన్నారో. ఈ వినాయకునిలో అన్ని స్వామి వార్లను చూసుకోవచ్చండి మనం. ఇక్కడ కృష్ణుడు, అటు సైడు రాముడు, ఇటు సైడు శివలింగము, నామం పైన విష్ణుమూర్తి, అటు సైడు ఇటు సైడు లక్ష్మీదేవి, శ్రీనివాసునికి పూలమాల వేస్తారు కదండి కిరీటం పైన, అలాంటి మాల అన్ని సాములు కలగలిపినాడండి ఈ వినాయకుడు. ఎంత చూడముచ్చటగా ఉన్నాడో చూడండి వినాయకుడు. గజమాల అల్లానని చెప్పాను కదండి వినాయకునికి, ఇక్కడ అలంకరిస్తున్నారండి. ఇది నేను అల్లిన గజమాలేనండి, స్వామివారికి అలంకరిస్తున్నారు. అయ్యవారు వచ్చారు, పూజ స్టార్ట్ చేసేసారనమాట. కాయ కర్పూరం అవన్నీ ప్లేట్లో పెట్టేస్తున్నారండి అందరూ. స్వామివారికి జిల్లెడు మాల అనమాట.
ఎక్కడ?
ఇక్కడ ప్లేట్లో పెట్టేస్తున్నారు చూడండి. ఇంకా అన్ని ప్రసాదాలు నైవేద్యాలు తీసుకొచ్చారు కదండి అందరు. ఈరోజు చాలా మంది నైవేద్యాలు తీసుకొచ్చారండి. కొంతమంది కేసరి, ఉలవ గుగ్గుళ్ళు, శనగ గుగ్గుళ్ళు, పరమాన్నం, చిత్రాన్నం, పులిహోర ఇలాంటి రకరకాల నైవేద్యాలు తీసుకొని వచ్చారండి స్వామివారికి. ఇవన్నీ మూతలు తీసి పెట్టేశామండి స్వామివారికి నైవేద్యం సమర్పించడానికి.
అది పిల్లలు బాగుంటుంది.
నైవేద్యం సమర్పించడానికి అనమాట స్వామివారు అనమాట ఇక్కడ పూజ చేస్తున్నారు.
స్వామి కంప్లీట్ అయిపోయిందండి పూజ మొత్తం పూర్తయింది. హారతి తీసేసుకొని ఇంక ఇక్కడనే పందిరి దగ్గర అనమాట స్వామివారి ప్రసాదం ఇస్తున్నారనమాట. కలర్ రైస్, ఈరోజు కలర్ రైసు, పెరుగు చట్నీ, కర్రీ అండ్ బఠానీ కర్రీ, జిలేబీ స్వీట్ పెట్టారండి. అవి స్వామివారి ప్రసాదం స్వీకరించేసి ఇంటికి వచ్చేసామండి. ఇది మరుసటి రోజు ఉదయం అండి. ఉలవల పూర్ణం పక్కకు తీసి పెట్టేశానని చెప్పాను కదండి స్వామివారికి అనమాట. పూర్ణం బూరెలు చేసేస్తున్నానండి. ఇక్కడ పూర్ణం బూరెలు చేయడానికి మినప్పిండి, బియ్యము రెండు గ్రైండ్ చేసి పెట్టేసుకున్నానండి ముందు రోజు మాత్రము. వాటిలో ఇప్పుడు ఈ పూర్ణం చిన్న చిన్న ఉండలుగా చేసేసి బియ్యపిండిలో ముంచేసి స్పూన్తో వేసేస్తున్నానండి. ఆయిల్ ఫ్రై అయిందనమాట, ఆయిల్ వేడెక్కింది,
చూడొచ్చు రవ్వ.
ఫ్రై చేసేస్తున్నానండి. ఇవన్నీ ఫ్రై చేసేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారికి అనమాట పసుపు గణపయ్యకు, స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించేశానండి. సమర్పించి పసుపు గణపయ్యని ఇంకా వాటర్లో వేసేసి నిమజ్జనం చేసేసి ఆ వాటర్ను తొక్కని ప్లేస్ అనమాట, పూల చెట్లు అనమాట, పూల కుండీలు, వాటిల్లో కొంచెం కొంచెంగా వేసేసానండి. ఈ విధంగా పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఎవరికైనా కానీ డౌట్ రావచ్చు, ఏం చేస్తారు పసుపు గణపయ్యనని. ఇట్లా వాటర్లో నిమజ్జనం చేసేసి ఇట్లా మొక్కలు వేసేసానండి. రెండో రోజు పూజ కంప్లీట్ చేసేసుకొని ఈ విధంగా స్వామివారిని నిమజ్జనం చేసేసాను. పూర్ణం బూరెలు అయితే టేస్ట్ బాగున్నాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగున్నాయండి. ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి. తర్వాత స్వామివారి పందిరి దగ్గర కోలాటము, కూచిపూడి నాట్యము అవన్నీ ఉన్నాయండి. అవి రేపు వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. తర్వాత ఇంకా బాలాజీ నగర్ గణేశుడు ఉన్నాడండి. మా షాప్కి ఎదురుగా బ్యాంక్ కాలనీ గణేశుడు అనమాట. ఇప్పుడు నైవేద్యం తీసుకుపోయింది. తర్వాత షాప్కి పక్క సందులోనే బాలాజీ నగర్ గణేశుడు ఉన్నాడండి. అక్కడ ముగ్గుల పోటీలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవి వీడియో ఇంకా ముందు ముందు అప్లోడ్ చేసేస్తానండి. నమస్తే.